ఫ్రెండ్స్, మణికంఠ నిఖిల్ ముందు సోనియా చేసిన అసలు విషయాన్ని బయటపెట్టాడంటే, ఇక్కడ మణికంఠ తన క్లాన్ నుంచి వెళ్ళిపోయే సమయంలో చేసిన ఒకే ఒక్క తప్పు ఏంటి అంటే తనను తాను డిఫెండ్ చేసుకోకపోవటం. దీనికి గల కారణం కూడా మరొకటి ఉంది, అదేంటనేది కూడా చూద్దాము. అయితే మణికంఠ చాలా కాన్ఫిడెంట్ పర్సన్, కానీ నిఖిల్ కన్నా కూడా గేమ్స్లో తను ఒక అడుగు వెనకపడి ఉన్నాడు అన్న విషయాన్ని మణికంఠ స్ట్రాంగ్గా నమ్ముతున్నాడు. తను కాన్ఫిడెంట్ అయినప్పటికీ కూడా తన మనసులో ఎక్కడో తనకన్నా నిఖిల్ ఫిజికల్ గేమ్స్లో స్ట్రాంగ్ అన్న విషయం అర్థమవుతుంది. అందుకనే తను మైండ్ మైండ్ గేమ్ ఆలోచిస్తూ ఉంటాడు. అంతేకాకుండా అక్కడ తను ఏమన్నాడంటే, అంటే తెలియకుండానే తన విష తన గురించి బయట పెట్టేసుకున్నాడు. జరిగిన విషయం ఏంటి అంటే, తన క్లాన్ నుంచి బయటకు వెళ్ళిపోవాలన్నప్పుడు యష్మికి మణికంఠ అంటే పడదు కాబట్టి యష్మి ఏమంటుందంటే, నేను నువ్వు వీక్ అంటున్నాను అంటుంది. సోనియా కూడా మణికంఠే వీక్ అని చెప్తుంది. సోనియా, పృథ్వీ అండ్ యష్మి. పృథ్వీ ఏమంటాడంటే, నువ్వు వెళ్ళిపోయావు అనుకో, ఇద్దరు అబ్బాయిలు ఇద్దరు అమ్మాయిలు ఉంటారు, నేను ఫిజికల్గా బాగా స్ట్రాంగ్ కాబట్టి నేను అవసరము అని చెప్తాడనమాట. సో అక్కడ ముగ్గురు మణికంఠని లో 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 అనేటప్పటికీ తన కాన్ఫిడెన్స్ అనేది ఎక్కడ కింద పడిపోతుందో అని ఒక పక్కన ఆలోచిస్తూనే తనకంటే నిఖిల్ స్ట్రాంగ్ అని నమ్ముతాడు. అంతేకాకుండా సోనియా కూడా ఎలా మాట్లాడుతుందంటే, ఆ త్యాగం చేసినట్టు అని ఎక్కువగా పోర్ట్రే చేస్తుంది అనమాట. అంటే నీ వీక్ పాయింట్ నువ్వే ఒప్పుకున్నావు అన్నట్టుగా తనని పోర్ట్రే చేస్తుంది. యాక్చువల్లీ జరిగింది ఏంటంటే, మణికంఠ ఫస్ట్ టైం నేను అంతటి నేనే వెళ్ళిపోతానని అనలా, ముగ్గురు తనకి నెగిటివ్ ఓటింగే వేశారు. కానీ మణికంఠ చేసిన తప్పేంటి అంటే తనను తాను డిఫెండ్ చేసుకోకపోవటం. నేను ఎందుకు వెళ్ళాలి, నేను ఎందుకు నాకు ఒక అవకాశం కావాలి, ఫిజికల్ స్ట్రెంగ్త్ కావాలి అని డిఫెండ్ చేసుకోలేదు. కారణం ఏంటి అంటే, నిఖిల్ ఏమన్నాడంటే, నువ్వు గనక ఆడతాను అంటే నేను పక్కకి వెళ్తాను, నువ్వు స్ట్రాంగ్ ప్లేయర్ అని నీకు నమ్మకం ఉంటే నువ్వు ఆడు, టీంని గెలిపించు అని అంటాడు. ఆ నమ్మకం లేక వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ రావడం ఇష్టం లేక ఎక్కువగా నిఖిల్ మీద నమ్మకం పెట్టుకున్న మణికంఠ, సరే తను గనక వెళ్ళకపోతే ఇంక ఇంకొక ఆప్షన్ లేదు, నిఖిల్ వెళ్ళాల్సిందే. ఎందుకనంటే అటు సోనియా కానీ ఇటు పృథ్వీ కానీ యష్మి కానీ ఎవ్వరు వెళ్ళడానికి సిద్ధంగా లేరు. ఇంకా వెళ్తే మణికంఠ వెళ్ళాలి, లేకపోతే నిఖిల్ వెళ్ళాలి. నిఖిల్ టీంకి చాలా అవసరం అనుకున్న మణికంఠ నిఖిల్ని ఉంచేసి తను వెళ్తాడనమాట. అంటే ఈ రకంగా తను త్యాగం చేశాడు. సో ఇక్కడ తను చేసిన తప్పేంటంటే తనని తను పూర్తిగా నమ్మలేకపోవటం. కానీ మిగతా ముగ్గురు మాత్రం తనని లో అన్నాకే తను బయటకు వెళ్ళాడు. సో ఇదే విషయాన్ని చెప్తాడనమాట. సోనియానే ఫస్ట్ అంది నన్ను, నాకన్నా నువ్వు తక్కువ అంటే, అప్పుడు మణికంఠ అన్నాడు, నాకన్నా నువ్వు ఎక్కడ బాగా ఆడావు అంటే ఆ ఆర్గ్యుమెంట్ అనవసరం, నా ఒపీనియన్ ఇది అని చెప్తారనమాట. అలా అందరి ఒపీనియన్స్ మణికంఠే లో అని చెప్పడంతో తను బయటకు వెళ్ళిపోతాడు. అది.